అందరికీ నమస్కారం అండి. మనం పోలిపాడ్యమి రోజు వెలిగించే ఒత్తులు కట్టలుగా కట్టుకొని మూడు కట్టలుగా కట్టుకొని వెలిగించాలా లేదా విడివిడిగా వెలిగించాలా అని అడిగారు. మనమైతే కుండవత్తులు వెలిగిస్తాం కదా, ఆ కుండవత్తులు కొంతమంది ఏమో కట్టలుగా కట్టి మూడు కట్టల్లాగా చేసి అలా వెలిగిస్తారు, కొంతమంది ఇలా వెలిగిస్తారు. ఎవరి కుటుంబ సాంప్రదాయం ప్రకారం వారు వెలిగించాలండి. నాకైతే మా పూర్వం నుండి కూడా విడివిడిగానే వెలిగించేవారు, మా పెద్దవాళ్ళందరూ కూడా విడివిడిగానే వెలిగించేవారు. అందుకే నేను కూడా విడివిడిగానే వెలిగిస్తాను. మనం వెలిగించే ఒత్తులు కట్టలుగా కట్టడం ఆనవాయితీ ఉంటే అలా వెలిగించవచ్చు. ఆ ఒత్తులు మనం వెలిగించినప్పుడు వెంటనే నీటిలోకి వెళ్ళిపోకోకుండా ఆ అరటి డొప్పలు కొంచెం తేలికగా ఉండేవి తీసుకోవాలి. బాగా బరువుగా మందంగా ఉండేవి తీసుకుంటే కనుక వెంటనే పెట్టగానే నీటిలోకి అది మునిగిపోయే అవకాశం ఉంటుంది. ఇంకొక విషయం, మనం కుండవత్తులు కొన్న వాటికన్నా మనం ఇంట్లోనే చేసుకున్నవైతే తేలికగా ఉంటాయి. కొన్న గుమ్మడి ఒత్తులు అయితే కనుక కొంచెం బరువుగా ఉండి మందంగా ఉండటం వలన అవి నీళ్ళల్లో మునిగిపోయే అవకాశం ఉంటుంది. నేను ఇప్పుడు మీకు చెప్పే చిట్కా కనుక మీరు ఫాలో అయినట్లయితే అస్సలు అరటి డొప్ప అనేది మందంగా ఉన్నా సరే నీళ్ళల్లో అనేది మునగదండి. అదేమిటి అంటే మనకి అరటి డొప్ప రెండు లేయర్స్లో ఉంటుంది. ఏదైనా ఒక అరటి డొప్ప పైన కింద రెండు లేయర్స్లో ఉండి మధ్యలో ఎయిర్ గ్యాప్స్ ఉంటాయి. మనకి పైన ఉన్న లేయర్ని మనం రౌండ్గా కానీ ఇలా స్క్వేర్ షేప్లో కానీ కట్ చేసుకుని మనం నెయ్యిలో ముంచిన ఒత్తులు కనుక దీనిలో పెట్టుకున్నట్లయితే ఆ ఒత్తి దానిలో కూర్చునేటట్లుగా సరిపడా షేప్ అనేది చేసుకోవాలి. నేను ఇలా రెండు అరటి డొప్పల్ని ముప్పై మూడు ముప్పై మూడు హోల్స్ పెట్టుకున్నానండి. ఇలా పెట్టడం వలన అది వెయిట్ తగ్గుతుంది, ఒత్తి కూడా దానిలో కూర్చుని పూర్తిగా అది మనం వెలిగించిన తర్వాత పూర్తిగా ఆ నూనె కానీ నెయ్యి కానీ ఉన్నంత సరే సేపు వెలుగుతూనే ఉంటుంది. నీళ్ళల్లోకి అస్సలు వెళ్ళే అవకాశం ఉండదండి. మీకు ఈ చిట్కా కనుక నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ని తెలిసిన వాళ్ళకి షేర్ చేయటం వల్ల వారు కూడా ఈ చిట్కాని ఫాలో అవుతారు. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మనం ఇంట్లో తయారు చేసుకున్న ఒత్తులైతే మనకి పుణ్యం కూడా ఎక్కువగానే ఉంటుంది. అలా కాకుండా అలా కుదరలేదు అంటే కనుక ఆ గుమ్మడి ఒత్తులు మనం తీసుకునే ఒత్తులు పెద్ద సైజు ఒత్తులు కాకుండా చిన్న సైజు ఒత్తులు కూడా ఉంటాయండి, అవి తీసుకోవచ్చు. నేను ఇవి ఇంట్లో చేసినవి కాబట్టి పెద్దగా తయారు చేసుకున్నాను. చిన్న చిన్న గుమ్మడి ఒత్తులు కూడా మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. అవి తీసుకుని వెలిగించినట్లయితే కొంచెం అవి వెయిట్ తక్కువగా ఉండటం వల్ల నీళ్ళల్లో మునిగిపోకుండా చక్కగా మనం వెలిగించిన దానికి పూర్తిగా వెలుగుతాయండి. అలా కాకుండా మనం దీపాలు వెలిగించిన వెంటనే నీళ్ళల్లో కనుక వెళ్ళిపోయినట్లయితే మనకు కూడా కొంచెం మనసు బాధగా అనిపిస్తుంది కదా. మీరు ఈ చిట్కా ఫాలో అయ్యి ఈ సంవత్సరం ఇలా వెలిగించండి. వీడియో డబ్బింగ్ చెప్పేటప్పుడు నా వాయిస్ సరిగ్గా లేదండి, ఏమీ అనుకోవద్దు. ఎందుకంటే కార్తీక మాసం నెల రోజులు ఈ తలస్నానాలు చేయడం వలన లోపల గొంతుకి చిన్న తేడా వచ్చేసింది. ఎందుకంటే జలుబులు దగ్గులు వస్తాయి కదా, అలా నాకు గొంతు పాడయ్యింది. అలా అని చెప్పి వీడియో పెట్టకపోతే ఈ ఇన్ఫర్మేషన్ మీకు తెలియదు కదా. కొంతమంది ఇలా కుప్పలుగా కూడా పెట్టి వెలిగిస్తారు. వారి వారి చెప్పాను కదా, వారి వారి కుటుంబ ఆనవాయితీ ప్రకారమే మనం ఇలాంటి పూజలు అనేవి చేసుకోవాలండి. అంతేకాని ఒకరు చెప్పారు అనేది ఫాలో అవ్వకూడదు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.